నమస్తే K24NEWS. Kuppam మండలం గరిచినేపల్లె గ్రామంలో గురువారం నిర్వహించిన పశు ఆరోగ్య శిబిరానికి డాక్టర్ దామోదరం పరిశీలించారు. 2000 పశు ఆరోగ్య శిబిరంలో పాడి పశువులకి ఈగలు, పిడతలు, మందులు పిచికారితో పాటు నట్టలు నివారణకు డాక్టర్ దామోదరం మందులు పంపిణీ చేశారు. పశువుల వ్యాధులకు చికిత్స, పశువులకి సన్నజీవాలకి వ్యాధి నివారణ టీకాలు, సూది పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పశు సంచాలకులు డాక్టర్ దామోదరం నాయుడు మాట్లాడుతూ పాడి రైతులకి పశుపాకల శుభ్రత, సీజన్ టీకాల ప్రాముఖ్యత, ఆరోగ్యవంతమైన పశు పోషణ గురించి విలువైన సూచనలు ఇచ్చారు. విశ్లేష స్పందన Chittoor division deputy director doctor Arif, సచివాలయం సిబ్బంది, తెలుగుదేశం నాయకులు ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
30 పైన వస్తుందా? 35? అట్లయితే మంచి రేటే. 35 తగ్గితే రాదు.
ఏమి తౌడేస్తావా?
లేదు మామూలు పిచ్చుకలు బుర్ర ఇది పిండి, మొక్కజొన్న పిండి మూడు మేము గడ్డి వరికట్టు
గడ్డి
పైదోళ్ళు అమ్ముతున్నారా?
గుడ్లో పెట్టుకుంటాము, అమ్మేస్తాము. అంటే కుర్రలేసింది
6 నెలల దూడకి ఎంత అమ్ముతున్నారు?
6 నెలల పుడతానే అమ్మేస్తాము.
కుర్ర అయితే అమ్మేస్తారు సార్ వాళ్ళు.
కుర్ర కాకపోతే మామూలు పై దూడైతే?
10, 15,000 రెండు దూళ్ళు అమ్ముతాం, 15,000 మూడు దూడ.
మరి మీరు పాలు పిండి పోస్తున్నారు కదా, మీ ఆవు ఎన్ని పాలు ఇస్తుంది ఎక్కడైనా లెక్క రాస్తున్నారా?
దగ్గర రాసుకుంటారు
డిగ్రీ కాదు, మొత్తం డబ్బులు ఎంత వస్తుంది సంవత్సరానికి?
నెలకి ఎంత వస్తుంది, సంవత్సరానికి ఎంత వస్తుంది?
అదంతా రాయలే, మనం బిల్లు తీసుకున్నాము.
బిల్లు ఇస్తారు వాళ్ళు, పోసినప్పుడు బిల్లు వస్తే అది ఇస్తారు.
నువ్వు రోజు 15 రోజులకు ఒకసారి రోజుకి ఎన్ని లీటర్లు పాలు వచ్చింది, నువ్వు దాంట్లో ఇంట్లో కొన్ని పెట్టుకుంటావు, మళ్ళీ సెంటర్కి పోస్తావు.
10,000 మనం చదువుకోలేదు, రాసి
చదువుకోవాల్సిన పర్లేదు, దాంట్లో అంచెలు వేయటం ఏం లేదా. మీ అబ్బాయి అయినా సరే ఇంట్లో ఉన్నప్పుడు పొద్దున అరే ఈ రోజు 15 లీటర్లు పాలు వచ్చింది పలానా ఆవు అంటే రాసి పెడితే దానికి పుట్టిన దూడ అమ్మేటప్పుడు అయ్యా దీని తల్లి ఇన్ని రోజులు పాలు ఇచ్చింది, ఇన్ని లీటర్ల పాలు ఇచ్చింది అని చెప్తే దాన్ని బట్టి రేట్ వస్తుంది.
10 రోజులకు 9,000 10,000 వచ్చింది.
ఒక ఆవుకు 10,000.
రెండు 10 రోజులు
10 రోజులకు 30 రోజులకు 9 27,000 అయ్యా. 27,000 నీకు నెలకు ఆదాయము. ఏమి పాలు పిండేటప్పుడు పాలు తగ్గిపోయినప్పుడు
తక్కువ ఇప్పుడు తక్కువ 3 4 3 3 3,000 3,000 24,000
అదే అప్పుడు ఎంత నీకు ఒక 20, 15,000 20,000 వస్తుంది అట్లా.
అట్లా 27,000 ఎన్ని నెలలు వచ్చింది?
ఒక 6-7 నెలలు వచ్చింది.
6-7 నెలలు వచ్చింది.
మళ్ళీ తగ్గుతుంది.
అలా ఇంకా ఒక 7 నెలలకు పిండిన మళ్ళా ఇది
వాళ్ళు నిలిపేదాకా
అంటే ఇప్పుడు సూటి మీద ఉన్నాయి, పాలు తీయట్లేదు కదా, ఎన్ని నెలలు వదిలిపెడతావు?
7 నెలలు
3 నెలలు, 2 నెలలే వదులుతారు సార్.
7 నెలలప్పుడు మానిపించేస్తావు. అదే 2 నెలలు వదిలిపెడతావు. అదే 2 నెలలు.
7 నెలలు పెడతాము.
ఇప్పుడు కూడా దాణా తగ్గించట్లేదు కదా,
ఒక తగ్గించింది వస్తుంది.
దానా తిండి
దాణా దాణా
పోటీ
పోటీ వేసేది
తగ్గి నా తగ్గింది 10 రోజులు
దాంతోపాటు ఇప్పుడు కాల్షియము అది అదనంగా ఇస్తున్నావా?
బ్యాట్ మంచి అయిపోయింది.
దూడ వేసేటప్పుడు వేస్తారు సార్ కాల్షియం, లేకపోతే వేయరు.
ఏమన్నా ఆవు వీక్ డాక్టర్ ఏమన్నా చెప్తే అప్పుడు బాగా
సార్ అట్లా వెళ్ళిపోతాం సార్,
అట్లే.
చెప్తాను
అట్లా వెళ్ళిపోతాం సార్.
ఓకే పెద్దన్న, సంతోషం.
సరే, 7 నెలలు వెళ్ళిపోతుంది.
2 నెలలు కలిసి
నేను మాట్లాడు.
బాగా
అవును సార్,
అంటే 10 అడుగులు 10 అడుగులు.
అవును సార్, మీరు చెప్పింది కరెక్ట్ సార్. మా ఇక్కడ ఎట్లా అంటే నీళ్ళు అనేది కొంచెం పొదుపు లెక్కలో వస్తుంది సార్.
మేము కూడా మా ఊర్లో కూడా మేము ఇలాగే చేసేవాళ్ళము అప్పుడు.
అదే అదే అవును సార్, అవును సార్.
ఇప్పుడు బావులు అడుగుండిపోయిన తర్వాత ఇప్పుడు మేము ఈ పద్ధతి పాటించట్లేదు.
అదే మీరు రైతే సార్, మీరు
కమ్ము ఊడిపోయిందా?
అమ్మ
ఎన్నో అయితే ఇది
అది
మన టీకాలు వేయించావా? గాలికి టీకాలు వేయించావా? వదిలిపెట్టకుండా వస్తున్నారా?
ఇంకా 6 పళ్ళ
ఏది
అది ఇంకా 6 పళ్ళ 4 పళ్ళ తీసింది ఆయన తీసేసింది
1,05,000. 1,05,000.
ఇదే తీసిందా?
97,000 ఆయన తీసేసింది 97.
ఇది
1,05,000 95.
ఇది 65, ఇది 4 అవుతుంది, ఇది ఇంత 5 అవుతుంది.
65, 4 ఐదు మొత్తానికి ఇప్పుడు కూడా బాగా పెట్టి
జోలికలు వచ్చి ఇట్లా ఇది వచ్చినప్పుడు మందు రాసుకోవాలి. లేకపోతే ఈ పద్ధతి
ముందు వేస్తాను సార్.
5 ఈతలు అంటే మేలు కదా అంటే ఇది పర్వాలేదు, బాగా సాకిన్నాడు, బాగా సాకిన్నాడు.
ఏదినా ఆవుని సాకుతుంటే సరిపోతుంది. ఆరు ఈత నాకు
అవును సార్.
కొంచెం.
దాంట్లో మాట్లాడితే వాళ్ళు పశువు పట్టాలు రైతు గాలి తప్ప మిగతా అన్ని పట్టాలు. అది కూడా ఏంటంటే పశువు లోపల ఉన్నప్పుడు పశువు పక్కన పెట్టేసి డబ్బులు కట్టి మళ్ళీ సాయంత్రం గుంపులో.